జనవరి ఇరవైవ తారీఖు మంగళవారం రోజున ధనస్సు రాశి వారికి తెలియనటువంటి ఒక పచ్చి నిజం అనేది బయటపడుతుంది. ముఖ్యంగా ధనస్సు రాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా కూడా ఉండాలి. అయితే జనవరి ఇరవైవ తారీఖు మంగళవారం రోజున ధనస్సు రాశి వారికి ఎటువంటి పచ్చి నిజం బయటపడుతుంది, అలానే ధనస్సు రాశి వారు ఎలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రం తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా పట్టుదల ఉంటుంది. వీరి స్వభావం ఎలా ఉంటుంది అంటే అందరికీ మేలు చేయాలి, కానీ ఎవరినీ కూడా వీరి మాటలతో వీరి చేతులతో బాధ పెట్టకూడదు అనే విధంగా వీరి స్వభావం ఉంటుంది. ఎవరిని కూడా పొరపాటున కూడా వీరు బాధ పెట్టరు. అందరూ కూడా మనవారే అనే వి అనే విధంగా ఉంటారు. అందరూ మనవారే, అలానే అందరినీ కూడా మనం బాగా చూసుకోవాలి, అందరితో బాగుండాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమకంటూ ఎన్నో రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. అంటే తాము ఎప్పుడైనా సరే జీవితంలో ఒక ఎదుగుదల అనేది ఉండాలి అనుకున్నా, అలానే జీవితంలో ఎదగాలి అనేటటువంటి ఆలోచన ఉన్నా వారు వెంటనే అమలు చేసేస్తూ ఉంటారు. అలానే దానికి తగినట్టుగానే కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు కూడా. అలానే వారి కష్టం అనేది వృధా పోదు. ఏదో ఒక రోజు కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండి తీరుతుంది. వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. అలానే వీరు ఎప్పుడైనా సరే జీవితంలో అనుకున్నది సాధించాలి అనేటటువంటి తపనతో, ఆలోచనతో వీరు అనేక రకాలుగా కూడా కష్టమని కష్టమైనా సరే కానీ ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించాలి అనే ఆలోచనతో ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే ఎంత కష్టపడినా సరే తమ కుటుంబం బాగుండాలి, అలానే తమ కుటుంబంలో ఉండే వ్యక్తులు బాగుండాలి అని కోరుకుంటారు. అంతే తప్ప ఎప్పుడూ కూడా తమ స్వార్థం కోసం ఆలోచించేటటువంటి వ్యక్తులు అయితే కాదు.
తమ కుటుంబం అంటే ఎప్పుడూ కూడా వారి కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఎటువంటి ఫలితాలు అయినా సరే, అంటే మంచైనా చెడైనా రెండు ఏ విధంగా ఉన్నా సరే కానీ ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోయి జీవితం అనేది అద్భుతంగా మారటానికి ఈ యొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా అంటే ఉపయోగపడుతుంది. ధనస్సు రాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఎందుకంటే వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలానే వీరికి ఎక్కువగా టాలెంట్ అనేది కూడా ఉంటుంది. అంటే వీరు ఏది చేసినా సరే చాలా మంచిగా టాలెంటెడ్గా చేస్తారు. ఈ ధనస్సు రాశి వారు జీవితంలో ఏదైనా సాధించాలి అనే ఆలోచన, అలానే హెల్పింగ్ నేచర్ అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. చాలా హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు ధనస్సు రాశి వారు. అంటే ఎవరికైనా సరే సహాయం చేయాలి అంటే మాకేంటిలే అని వదిలేస్తూ ఉంటారు కొంతమంది. అలానే కొంతమందికి సహాయం చేసేంత ధనం ఉన్నప్పటికీ ఎవరికీ కూడా సహాయం అనేది చేయరు. కానీ ఈ ధనస్సు రాశి వారు మాత్రం అలా కాదు. వీరు ఎవరికైనా సహాయం చేసే అంత ధనాన్ని కలిగి ఉంటే వెంటనే సహాయాన్ని చేస్తూ ఉంటారు. అంతే తప్ప సహాయం చేసేటటువంటి ధనం శక్తి ఉన్నప్పటికీ చేయకపోవడం అంటూ ఏమీ ఉండదు. ఇలా ఈ ధనస్సు రాశి వారు ఖచ్చితంగా కూడా చేసే అంత ఉంటే ఖచ్చితంగా చేస్తారు. వీలైనంత మట్టుకు వీరి దగ్గర లేకపోయినా సరే ఏదో ఒక రకంగా అయినా సరే ఎదుటి వ్యక్తులని అడిగి అయినా సరే కానీ సహాయం అయితే చేస్తారు. ఈ యొక్క ధనస్సు రాశి వారు చాలా మంచితనాన్ని కలిగి ఉంటారు ధనస్సు రాశి వారు. అలానే వీరి జీవితంలో వీరికి ఎటువంటి సమస్యలు, ఎటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఎదురైనప్పటికీ ఖచ్చితంగా వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ధనస్సు రాశి వారు చాలా వరకు కూడా చాలా మంచి ఫలితాలను కలిగి ఉంటారు. అలానే వీరికి లక్షణాలు చాలా మంచిగా ఉంటాయి. ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించే కళ్ళను కూడా కలిగి ఉంటారు. అందమైనటువంటి కళ్ళు ఉంటాయి ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. చాలా మంచి కళ్ళను అలానే మంచి గుణాన్ని కలిగి ఉంటారు ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు. వీరి యొక్క గుణగణాలు అనేవి ఎదుటి వ్యక్తులను ఆకట్టుకునేలాగా ఆకర్షణీయంగా ఉంటారు. ధనస్సు రాశి వారు ముఖ్యంగా తమకంటూ జీవితంలో ఏదైనా ఒక పొజిషన్ అంటే మంచి పొజిషన్ ఉండాలి, ఏదైనా ఒకటి సాధించాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు ధనస్సు రాశి వారు. అలానే సాధిస్తారు కూడా. చాలా కష్టపడి వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. వీరు అనుకున్నది సాధించేంత వరకు కూడా వీరు నిద్రపోరు. చాలా మంచి వ్యక్తులు, మంచి లక్షణాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ధనస్సు రాశి వారు.
అయితే ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ప్రతి విషయాన్ని కూడా ఎంతో ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకోవటం. ముఖ్యంగా వీరిని ఎవరైనా ఏదైనా ఎగతాళి చేసినా, అంటే ఇది నీతోని కాదు, ఇది నువ్వు చేయలేవి చేయలేవు అని ఎవరైనా అంటే దానిని హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి చూపించేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ధనస్సు రాశి వారు. హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి చూపించి తీరుతారు. అలా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తి. అయితే ధనస్సు రాశి వారికి మాత్రం ఉద్యోగంలో కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఎంతో కష్టపడితే ఈ ధనస్సు రాశి వారు జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు, కష్టాలు వీటన్నింటి నుండి కూడా విముక్తిని పొంది వీరు ప్రశాంతంగా ఉండాలి. అలానే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి కష్టపడే తత్వం ఉంటుంది. కానీ కష్టపడితేనే ఫలితం వస్తుంది. కష్టపడకుండా వీరికి ఫలితం అయితే రాదు. ఎంతో కష్టపడితేనే తప్ప ఫలితం అనేది రాదు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా ధనస్సు రాశి వారు చాలా కష్టజీవులు. ఎంత కష్టపడతారు అంటే రెస్ట్ అనేది కూడా ఉండదు. ఉదయం నైట్ అని కూడా ఆలోచించరు. ఒక పని చేయాలి అంటే అది చేసి తీరాలి అంతే. అంతే తప్ప ఇక రెస్ట్ తీసుకోవాలి, అలసట అనేది వీరికి అంటే ఎంత అలసట వచ్చినా అలసిపోకుండా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొత్తగా ఆలోచించడానికి ప్రయత్నిస్తారు. అంటే ఎక్కువగా కొత్తగా ఆలోచిస్తారు. దేన్నైనా సరే కొత్తగా ఆలోచించి ఆ ఆలోచించినటువంటి దానిని అమలు పరుస్తూ ఉంటారు. వీరికి అందరిలాగా అన్ నలుగురిలో నారాయణ అన్నట్లుగా ఉండరు. వీరికంటూ ఒక ప్రత్యేకత, ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. దానికోసమే అనుక్షణం కష్టపడుతూ ఉంటారు. అలానే వీరికి మనశ్శాంతి తక్కువగా ఉంటుంది, ప్రశాంతత కరువైపోతుంది. ఒక సమస్య తీరింది అని ఊపిరి పీల్చుకోగానే ఇంకొక సమస్య వెంటనే వస్తుంది. ఇలా ఒకదాని వెంట ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, అలానే ఆర్థిక సమస్యలు, ఇలా ఒకటి రెండు కాదు అనేక రకాల సమస్యలు అనేవి ధనస్సు రాశి వారు ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే వీరు ఏదో చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. కానీ ఏది కూడా వర్కౌట్ అవ్వదు. ఏ పని చేద్దామన్నా ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది, ఆగిపోతూ ఉంటారు. అలానే చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటారు. ఇలా ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా, ఎన్ని రకాల సమస్యలు వచ్చి, ఎన్ని బాధలు ఉన్నా సరే కానీ వీరు మాత్రం జీవితంలో ముందడుగు వేయాలి అనేటటువంటి ఆలోచనని మాత్రం మానుకోరు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నారు కదా. ముఖ్యంగా వీరికి మంచి చెడు రెండూ కూడా ఉంటాయి. కాబట్టి అంటే మంచి ఉన్నప్పుడు ఎక్కువగా సంతోషపడటం, చెడుగా ఉన్నప్పుడు ఎక్కువగా బాధపడటం కాకుండా మంచి చెడు రెండింటిని కూడా ఒకే విధంగా తీసుకునేలాగా ఉండాలి. అప్పుడే మీకు చాలా మంచి ఫలితం అనేది కూడా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.